ఎవరు బాధితుడు? ఎవరు? ఇక రా. ఏమైంది అట్లా నడుస్తున్నావు? ఎవరు కొట్టిరు?
సిఐ, కొత్తకోట సిఐ ఒక వీడియో పోస్ట్ పెట్టిన అని చెప్పి మంత్రి చాలా కొట్టింది.
కొత్తకోట సిఐ కాదు, దెబ్బలు తాకినాయా?
శ్రీనివాస్ రెడ్డి అని
వామ్మ గీతీరుగానా?
ఇక్కడ కొట్టి చెవులు పట్టి ఇట్లా పిండి మంత్రి గారి మీద పోస్ట్ పెట్టేంత పెద్దోడ కానీ అంతే ఆ గోడకు గుద్దుకున్నాను.
నీ నిన్ను అరెస్ట్ చేసి జడ్జి ముందుకు తీసుకపోలే?
తీసుకుపోయినా అప్పుడు ఏమన్నా చెప్తే మీ అన్నని మిమ్మల్ని మీ ఫ్యామిలీ మెంబర్స్ని మీ ఊరు వాళ్ళతో పిటిషన్ ఇప్పించి లోపల వేపిస్తాను నా కొడక అని చెప్పి జైలు లైఫ్ లాంగ్ జైలు వేపిస్తా అని చెప్పి బెదిరిస్తే నాకేం అర్థం కాలేదన్న.
మరి జడ్జికి చెప్పలే? ఏం పేరు ఈయన పేరు? మీరు సర్పంచ్ గారా?
శ్రీనివాస్ రెడ్డి సర్పంచ్.
ఫోన్ చేయి,
నా ఫోన్ నా ఫోన్ కూడా సీజ్ చేసిండు అన్న.
ఫోన్ చేయి సిఐ గారికి.
ఎత్తాడన్న వాళ్ళ ఫోన్లో ఈ ఫోన్ నుంచి అంట కొట్టి నన్ను జడ్జి ముందర తీసుకుపోయే ముందర మంత్రి గారికి కూడా సారీ చెప్పేయడం జరిగింది.
ఎందుకు ఎత్తాడు?
బ్రదర్ నిరంజన్ రెడ్డి అని ఉంది సిఐ ఫోన్లో ఫోన్ చేపించి
ఇది eight seven one two six seven zero six two zero.
ఇట్లా కొడతారా ఏనా అమ్మ?
మెల్లి
కూర్చో కూర్చో కూర్చో. హలో నమస్తే సిఐ గారు,
నమస్తే అండి. నమస్తే అండి.
నేను తీన్మార్ మల్లన్న మాట్లాడుతున్నానండి.
ఆ, నమస్తే.
గిట్లా కొట్టిరు ఏందండి ఈయనని?
నేనేం కొట్టలేదు, నాకు అదే నేనేం కొట్టలేదు అంటున్నా.
మరి కొట్టిన బాడుకావు ఎవడు?
ఇంకేమో అవన్నీ అట్లా మాట్లాడొద్దు కానీ
అరే మీరు కానప్పుడు మీకేం ఇబ్బంది అవుతుంది?
ఏమో దాని అది నాకు ఫోన్ చేసి మాట్లాడడం కరెక్ట్ కాదు.
మరి ఈ ఈయనని కొట్టింది ఎవడు? గిట్లా కొడతాడా ఎవడన్నా?
సరే సార్.
మంత్రి నిరంజన్ రెడ్డి దగ్గర పోయి నువ్వేమైనా చేసేది ఉంటే మోకాళ్ళ మీద వంగి దండం పెట్టిరా, ఎవడు పట్టించుకోడు.
కట్ చేస్తున్నారు.
కట్ చేస్తున్నాడు అన్న. అసలు ఎవరు మాట్లాడినా కట్ చేస్తున్నాడు అన్న.
ఎవరు మాట్లాడినా అట్లనే కట్ చేస్తున్నారు సార్. వన్ డే స్టేషన్లో పెట్టుకొని నైట్ మొత్తం
ఇరవై నాలుగు గంటలు ఇరవై మూడున్నరకు బావి కాడ ఉంటే నన్ను హఠాత్తుగా ఎత్తుకపోయినరు.
అరెస్ట్ చేసి
ఎత్తుకపోయి తీసుకపోయి పోవడం పోవడం కొడితే గోడకు పోయి గుద్దుకున్నా, ఈ భుజం తగిలింది.
ఇట్రా ఇట్రా.
గోడకు గుద్దుకున్న తర్వాత మంత్రి మీద పోస్టులు పెట్టేంత పెద్దోడవా అని చెప్పి.
ఏం నిరంజన్ రెడ్డి మీద ఏం పోస్ట్ పెట్టినావు నువ్వు?
ఏం లేదన్నా, నేను నేను టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తను, మా అన్న టీఆర్ఎస్ వార్డ్ నెంబరు, ఉప సర్పంచ్
మునుగోడు ఎలక్షన్లు ఒకటి
ఏదో పేరు పొందడానికి ఇదేది ఏంది సార్ మీద ఇదే వస్తుంది, ఎందుకు ఇట్లా వస్తుంది మన దగ్గర అని చెప్పి
కేసీఆర్ బాబా చోర్ నంబర్ తొమ్మిది. పేరు మంత్రి నిరంజన్ రెడ్డి.
అది ఎంతవరకు కరెక్ట్ అన్నదే పెట్టినాను నేను. కానీ ఇంతకు మించి నేను చేసింది ఏం లేదన్న.
ఇది నాకు పంపి
అన్న అన్న
విజయ్, నీ దానికి పంపు, నాకు పంపు. అసలు ఈయన పెట్టిన పోస్ట్ ఏంది? గిట్ల కొడతారా? జర జూమ్ పెట్టు భరత్. గిట్లా
నాకు నా ఫ్యామిలీకి ప్రాణగండం ఉందన్న. ఏం జరిగినా సిఐ మంత్రి గారికి అన్న శ్రీనివాస్
ఏం పేరు సిఐ పేరు?
శ్రీనివాస్ రెడ్డి.
రెడ్డి అన్న
శ్రీనివాస్ రెడ్డి.
శ్రీనివాస్ రెడ్డి కొత్తకోట సర్కిల్ సార్. ఇప్పుడు ఇన్ఛార్జ్
ప్రజలారా అడుగుదాం జరాగు మంత్రి నిరంజన్ రెడ్డికి. కొత్తకోట సిఐ
ఇప్పటి వరకు అసలు పట్టించుకుంటూ లేరన్న. మా అన్న టీఆర్ఎస్ వార్డ్ నెంబర్ ఒక బేకుఫ్ వాడు ఉప సర్పంచ్ కంప్లైంట్ ఇచ్చినందుకు నేను సార్ మీద, నేను టీఆర్ఎస్ కార్యకర్తని, సార్ మీద ఎందుకు ఇట్లా వచ్చింది ఎంతవరకు కరెక్ట్ అన్నదే పెట్టినానన్న. నేను సార్కి ఏదో ఎగనెస్ట్గా మాత్రం చేయలేదు, నాకు అవసరం కూడా లేదు. నేను ఒక లారీ డ్రైవర్ని, నా పొలం కాడ ఉంటే ఎత్తుకపోయి తీసుకపోయి నన్ను ఇంత హింసించి అసలు దానికి పెట్టిన దానికి దానికి సంబంధమే లేదు. దాదాపు ఒక నలభై ఐదు నిమిషాలు యాభై నిమిషాలు కొట్టిందన్న ఇదే ఏరియాలో.
అవునా? నువ్వు ఏం చేసినావా ఆ రోజు జడ్జి గారికి చెప్పాలి కదా.
అంటే బెదిరించింది సార్
నువ్వు ఏం చెప్పినా ఏం చెప్పినా మీ అన్న నాకు ఉన్నది ఒకటి అన్న.
వాని పానమే గాడుందా? నువ్వు జడ్జికి చెప్తే వాని పని అవుతుంది.
నాకు మా అన్న మా అన్నని కూడా లంచ్ లోపలేస్తాం మిమ్మల్ని,
నమస్తే
అంతే
మిమ్మల్ని లోపలేస్తా లంచ్ మీ పిల్లం పిల్లల్ని మీ ఊళ్ళతోటే పిటిషన్ ఇప్పించి అని చెప్పి ఇదయింది.
జరా నువ్వు నువ్వు గట్టిగా ఉంటావుగా, వాని పని
eight three
నేను గట్టిగా ఉంటాను, నాకు
చేద్దాం.
eight three
అసలు నాకు న్యాయం జరగాల. నేను అసలు బెదరనన్నా. నాకు పండుకోవడం బోల్ర బొక్కలు వండుతున్నా, అసలు కూర్చోవడానికి వస్తలే.
four double one two seven three eight six.
నా ఈ పరిస్థితి ఇబ్బంది అయిపోయింది.
The person you have called is speaking to someone else.
ఇప్పుడు ఆయన చేసింది
You can wait or call again later.
వాళ్ళిద్దరు లైన్లో ఉన్నారు అన్న.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి మరొక కాల్లో బిజీగా ఉన్నారు.
గిదా
మీరు వేచి ఉండండి లేదా
నేను ఒక టీఆర్ఎస్
ఆ రోజు
తిరిగి మళ్ళీ
కార్యకర్తనన్న.
ఆ రోజు మేము ఫోన్లు చేస్తే మా ఎవరు ఎత్తలేదు సార్ అసలు.
ప్రయత్నించండి. आपने जिस व्यक्ति को कॉल किया है
ఎవరు
మంత్రి
ఎస్ఐ సిఐ అందరూ
वो अन्य कॉल पर व्यस्त है।
మంత్రి కూడా ఏం జరిగినా మా ఫ్యామిలీ మెంబర్స్కి మంత్రి సీఎం
कृपया प्रतीक्षा करें या कुछ समय पश्चात प्रयास करें।
పంపించినావు విజయ్ నాకు?
Number
The person you have called is
నేను
భరత్కు పంపు.
speaking to someone else. You can wait or call again later.
అమ్మ గింత దారుణంగా నానా.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి మరొక కాల్లో
అవునన్నా అసలు చెప్పుకోలేనన్నా.
సార్. ఆ రోజు కోర్టుకు submit చేసినప్పుడు మమ్మల్ని ఎవరిని దగ్గరికి రాలేదు సార్.
The person you're calling is not answering.
అసలు నేను ఒక Murder చేసిన కొద్ది ఎక్కువ అయిపోయినా, పట్టుకపోయి తీసుకపోయి నన్ను హింసించుకుంటా అసలు ఎంత ఇబ్బంది పెట్టిందంటే ఎంత ఇబ్బంది పెట్టిందన్న.
Please try later. మీరు కాల్
హలో
హలో,
మంత్రి గారు నమస్తే అండి,
నమస్కారం అండి.
నేను తీన్మార్ మల్లన్న మాట్లాడుతున్నాను సార్.
నమస్తే బ్రదర్, చెప్పండి.
ఇప్పుడు మీ పోస్ట్ ఏదో సోషల్ మీడియాలో పెట్టినందుకు ఈ అబ్బాయిని విపరీతంగా కొట్టిండు ఆ కొత్తకోట సిఐ.
దానికి సంబంధించి అది లీగల్ అంశము, ఏదైనా ఉంటేనంటే లీగల్ చూసుకుందాము. నాకు నా ప్రమేయం ఏం లేదు దాంట్లో.
మరి మీ ప్రమేయం లేనిది ఆయన ఎందుకు కొట్టిండు? మీరు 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 మీ కార్యకర్తనే కదా, మీ మీ పార్టీ కార్యకర్తనే కదా.
ఒక్క ఒక్క బ్రదర్, ఇప్పుడు నా పార్టీ కార్యకర్త అయినా ఇంకో కార్యకర్త అయినా వ్యతిరేక కార్యకర్త అయినా ఈ కక్షలు కార్పణ్యాలకు నేను ఎప్పుడు దూరము. మా వాళ్ళు తప్పు వినండి, వినాలి మీరు, వినాలి మీరు.
మరి ఆ సిఐ పైన చర్యలు తీసుకోండి మీరు.
ఎవరు మా శ్రేణులు కానీ ఇతరులు కానీ ఎవరు తప్పు చేసినా నేను తప్పును తప్పే అంటే తప్ప ఒప్పని ఎప్పుడు అనను. నా స్వభావం కూడా అది కాదు. నేను ఎప్పుడు
రైట్. ఒక మాట మంత్రి గారు మంచి పాయింట్ చెప్పారు. ఇప్పుడు ఈయనని కొట్టడాన్ని మీరు సమర్థిస్తున్నారా?
కొట్టిందనేది ఆరోపణ.
ఆరోప ఇగోన్ సార్, లైవ్ లో చూడండి, మొత్తం వేడి కాడికి వలిగిపోయినాయి.
అదే వినండి వినండి వినండి.
చెప్పండి.
నా దృష్టికి రాగానే ఉన్నతాధికారులతో మాట్లాడడం జరిగింది. విచారణ చేయమని చెప్పినాను. కొద్దిగా వేచి ఉండండి, సమయం ఇవ్వండి, దాని మీద ఏం చేయాలో చేస్తాం
సిఐ సిటీ
మీరు హామీ ఇస్తా ఉన్నారా సార్ బాధితులకు?
డెఫినెట్ గా.
రైట్, ఒక్కసారి బాధితుడు మాట్లాడతారు. మాట్లాడు.
సార్ సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా, నమస్తే.
సార్ నేను మీకోసం మీకు సార్ సార్ చెప్పండి సార్.
నేను వినమ్మా, ఒక్క ఒక్క నిమిషం విను, ఒక్క నిమిషం. నే నే ఇప్పుడు నీకేదైనా ఆపద అయితే నేను ఎప్పుడన్నా కాదన్నానా, లేకుంటే నీకే నీకు ఎప్పుడైనా ఇబ్బంది అయితే నేను నువ్వు నా దగ్గరికి వస్తే నేను కాదన్నాను చెప్పు.
సార్ సార్ నాకు ఆపద అయిన రోజు మా అన్న నన్ను తీసుకుపోయి సిఐ నేను సార్ నేను మీకు సార్ సార్ నేను నేను చెప్పనివ్వండి సార్, నన్ను ఒకసారి రిక్వెస్ట్ సార్.
నాకు తెలియదమ్మా విషయం. ఇప్పుడు సంఘటన ఏం జరిగిందో కూడా నాకు తెలియదు.
ఏమైందంటే ఆ రోజు జరిగింది, నేను ఒక టీఆర్ఎస్ మీకు కావాల్సిన కార్యకర్తను సార్, మీకోసం పనిచేసిన జెండాలు కట్టుకొని బట్టలు చింపుకొని మా నాకు
తమ్ముడు ఇప్పుడు నువ్వు తెలుసో తెలియకనో చేసిన టౌన్ నేను దాన్ని నేనుగా తప్పు పట్టుకోవట్లేదు. దాన్ని ఇటువంటి రోజు అనేకం వస్తుంటాయి, ప్రజలు ఎవరి అభిప్రాయం వాళ్ళు వెలిబుస్తారు.
తెలిసి తెలిసి
దాని గురించి నేనేం ఆలోచించాను.
సార్ తెలిసో తెలియకనో నేను తప్పు చేయలేదు సార్. ఇట్లా వస్తుంది ఏంది, ఎంతవరకు కరెక్ట్, మన సార్ మీద ఇట్లా పెట్టిందని చెప్పి నేను పెట్టడం జరిగింది. కానీ మిమ్మల్ని ఏదో చేయాలని నాకేదో అని నాకు వస్తుంది అనేది కాదు సార్. నన్ను కొట్టి
ఓకే శివ, జరిగిన దానికి నేను కూడా బాధపడుతున్నా, తప్పకుండా బాధపడుతున్నా.
సార్ ఒక ఉప సర్పంచ్ కంప్లైంట్ ఇచ్చిన దానికి వాడేదో వాని వాని కొద్దీ మేము ముందరను వచ్చినాం సార్.
మీ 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 గ్రామాలలో చాలా చోట్ల మనవాళ్ళు కావచ్చు, మంది కావచ్చు, మన ప్రమేయం లేకుండా తప్పుగా.
వా వానికి వాడు సార్ ఒక సమాజ్ ఒక సమ అది సమాజ్లో దాన్ని కబ్జా చేసిండు. ఒక పొలిమేర గెట్టు నుంచి పోషమ్మ వరకు పోయేదాన్ని కబ్జా చేసిండు. వాళ్ళ భూమిలో కలుపుకున్నందుకు నేను సీసీ రోడ్డు కావాలి పోషమ్మ కాడికి అని చెప్పి నేను గట్టిగా మాట్లాడినందుకు కక్షపూర్వకంగా ఈ రకంగా దొరికిండని చెప్పి నన్ను ఈ రకంగా ఇరికిచ్చిండు సార్. మీరంటే నాకు చాలా అభిమానం సార్, మీకోసం చాలా పని చేసిన. మా అన్న ఇప్పుడు ప్రజెంట్లో వాడ నెంబర్ సార్.
తమ్ముడు ఇప్పుడు నేను నా ప్రమేయం విన వినమ్మా వినమ్మా అది జరిగింది జరిగింది దురదృష్టకరమైన ఘటన.
ఒకసారి వాని మీద ఎంక్వైరీ చేయండి సార్ మీరు.
అది నువ్వు తెలిసి పెట్టినా తెలియక పెట్టినా నువ్వు పెట్టడము, ఆయన ఫిర్యాదు చేయడము, తర్వాత జరిగిన పరిణామం నాకు కూడా బాధ కలిగించింది. పునరావృతం కావద్దు ఇటువంటివన్నీ నేను కోరుకుంటున్నా మనసారా. నేను నిత్యం పనిచేసేదే మనోళ్ళ కోసం.
బీద బిక్కి జనాల కోసం. ఆ సంగతి నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. రాష్ట్రంలో నిష్పక్షపాతంగా ఎవరు విచారణ చేసిందో తెలుస్తుంది మన
సార్ మీరు మీరు అనడం నాకు బాధాకరమైన విషయం సార్.
ఖచ్చితంగా.
ఇది ఒక ఆరోపణ అన్నది నాకు ఎక్కడొక్కడ పగిలిపోతే కూడా మీరు ఒక ఆరోపణ అన్నది సార్. మీరు మీరు అంతా మాకు ఒక గాడ్ ఫాదర్ అనుకున్నాం కానీ మీరు ఇట్లా చేస్తారని ఒక ఆరోపణ అన్నది ఒక కార్యకర్తను పట్టుకొని, నేను ఒక ఉద్యమకారుని సార్, ఆల్ పార్టీ మీటింగ్లో మీరు నన్ను ఒక ఆరోపణ అన్నది మాత్రం నాకు చాలా బాధ అనిపిస్తుంది సార్. దీని మీద
నేను మొత్తం వివరాల్లో కూడా పోలేదు. నా దృష్టికి రాగానే నేను ఇమీడియట్ గా ఉన్నతాధికారులతో మాట్లాడి ఇది ఫర్దర్ ప్రెసిడెంట్ కాకుండా దీన్ని సామరస్యంగా పరిష్కారం చేద్దాం, లోక్ అదాలత్లో పెట్టి చేద్దాం అని చెప్పిన.
సార్ మీరు మీరు చూడండి సార్, ఒక సిఐ సార్, ఒక ఒక
నేను నిన్ను పిలిపించడానికి మన వేణును కూడా పంపించిన.
సార్ వేణు వచ్చి కూడా రిక్వెస్ట్ చేస్తే, వేణు వచ్చి రిక్వెస్ట్ చేస్తే కూడా వాడు వినకుండా ఇంత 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 హైలైట్ సార్.
నేనే నేనే పంపించిన వేణు, మీ మండల పార్టీ ప్రెసిడెంట్ కాబట్టి వేణుని పంపించిన. వేణుని పంపించి
మా బ్రదర్ సార్ వేణుని అడగండి సార్, మా బ్రదర్ సార్ వేణు వేణుని అడగండి మీరు. నేను నేనేమన్నా మీకు ఎగనెస్ట్గా చేసినా
అందుకే మా వేణు వేణు మంది కాదు, నువ్వు మంది కాదు, అంతా నా కార్యకర్తలే కదా.
మళ్ళీ ఎందుకు నన్ను ఇంత వాడు వాడు ఒక సార్
నేను ఇప్పుడు ఎవరో ఆరోపించడానికే నేనే విపక్ష కార్యకర్తల మీద దాడి చేయించేటోడిని కాదు. తొమ్మిదేళ్లుగా చూస్తున్నారు కదా, మరి నన్ను తిట్టిన వాళ్ళని కూడా నేను ఒక్కనాడు కూడా వాళ్ళను
మంత్రిగా మంత్రి గారు మంత్రి గారు నేను మల్లన్నగా చెప్తున్నా, మీ పైన వాస్తవాన్ని కూడా ఇప్పటి వరకు ఒక చిన్న కంప్లైంట్ రాలే మా దగ్గర కూడా.
అదే బ్రదర్, నేను ఏమంటున్నా అంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ దురదృష్టకరమైన ఘటన. ఈ అబ్బాయి ఈ అబ్బాయి నా కోసం ప్రాణం ఇచ్చి పనిచేసిన వాడు, కంప్లైంట్ చేసిన వాడు మావాడే, అక్కడ మండల పార్టీ ప్రెసిడెంట్ వీళ్ళ ఓన్ బ్రదరే.
నాకు న్యాయం జరగకపోతే నేను చనిపోనికన్నా రెడీ
తర్వాత నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా, దీనికి నిజంగా నేను బాధపడుతున్నా.
సార్ ఇప్పుడు ఇప్పుడు బాధితుని డిమాండ్ ఏంది, రిక్వెస్ట్ ఏంటంటే సీఐని సస్పెండ్ చేయాలని చెప్పి ఆయన డిమాండ్.
నేను నేనేమంటున్నా మల్లన్న గారు, నేను ఏమంటున్నా అంటే ఇప్పుడు ఫోన్ లోనో నేనో మీరు అన్ని తేల్చలేము.
లేదు మీ డిమాండ్ సార్, మీరు పరిశీలిస్తామంటే తప్పేంది కాదు కదా సార్.
అందులో నేను కాదు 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 వినండి, నేను బాధ్యత గల పదవిలో ఉన్నప్పుడు ఒక చట్టపరమైనటువంటి వ్యవహారం నడిచేటప్పుడు నేను సుదీర్ఘకాల న్యాయవాదిగా పనిచేసిన అనుభవం ఉన్నవాడిని.
ఎస్, నేనేమంటున్నాను సార్, బాధితులకు హామీ కావాలంటున్నాం సార్.
ఇప్పటికిప్పుడు నేను తీర్పు చెప్పలేను. నాకు నాకు సమయం డెఫినెట్ గా డెఫినెట్ గా డెఫినెట్ గా నా తరఫున నేను ఎట్టి పరిస్థితులలో ఏ తప్పును ఎవరు చేసినా, అధికారులు చేసినా, కార్యకర్తలు చేసినా వెనకేసుక రాను. నా స్వభావమే అది కాదు.
సార్. నన్ను జడ్జి ముందరికి ప్రొటెక్ట్ చేసే ముందర ఇద్దరికి సారీ చెప్పించిండు సార్. ఆ ఇద్దరు ఎవరన్నది కూడా కావాలి సిఐ గారు.
మాట్లాడదాం తమ్మి.
నీ నేను విన్నాను సార్, నాకు సీసీ ఫుటేజ్ కావాలి. సిఐ రూమ్లో మొత్తం సీసీ కెమెరాలు ఉన్నాయి. నన్ను ఎంత చిత్రహింసలు పెట్టిండ్రు. నేను పెద్ద చేసేది అటెంటివ్ మర్డర్ చేయలేదు సార్. అటెంటివ్ మర్డర్ చేసిన వాళ్ళు కూడా బయట తిరుగుతున్నారు. ఒక ఎస్ఐని వండబెట్టడం, ఇద్దరు కానిస్టేబుల్ని వండబెట్టడం, నా దగ్గర ఒక ఎస్ఐని అరే గాజులు వేసుకోరా నువ్వు అని చెప్పి ఎస్ఐని మాట్లాడడం ఏంది సార్ ఇది? ఏం రౌడీజం అనుకుంటున్నాడా ఏం సార్ సిఐ గారు?
ఇప్పుడు అక్కడ అక్కడ ఏం జరిగింది అనేది ఇప్పుడు నువ్వు చెప్తున్నా, నాకు తెలీదు. తప్పకుండా మాట్లాడదామంటున్నా.
లేదు సార్, అసలు నేను నేను మాత్రం సార్ నాకు న్యాయం జరగకపోతే నేను సూసైడ్ చేసుకుని కూడా రెడీ.
వినమ్మా, హండ్రెడ్ పర్సెంట్
సిఐ పేరు రాసి చనిపోతా నేను. ఇది మాత్రం విన్నాను సార్ నేను.
అట్లా మాట్లాడద్దు.
మా మా ఫ్యామిలీకి సిఐ వారా మాకు గండం ఉంది.
అట్ అంటే అంత ఈజీగా ఏమి ఉండదు. అట్లే ఎవరు కూడా ఆధారపడదు.
ఉండదు, అందరు ఉన్నారు సార్, పెద్ద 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 వాళ్ళు ఇల్లు వాళ్ళైనరు.
నువ్వు కూడా అట్లా మాట్లాడొద్దు.
నేను మాత్రం నేను ఒకటి ఒక పేరు రాసి మాత్రం సిఐ పేరు రాసి మాత్రం మెన్షన్ చేసి దాని వెనుక ఎవరెవరు హండ్రెడ్ పర్సెంట్ సార్ శ్రీకాంతాచారి కొద్దీ ఎక్కువ చేసుకుంటా నేను దీని విషయంలో.
తమ్ముడు విన్నామా, అట్లా చేయొద్దు, అట్లా అట్లా తొందరపడొద్దు. కాదు, అట్లా అట్లా తొందరపడ
అదే ఎల్బీ నగర్ చౌరస్తాలోనే చేసుకుంటా సార్,
అట్లా తొందరపడకి అటువంటి వైఖరే సరైనది కాదు. ఎవరు చేసినా
చేసుకుంటా సార్. నాకు న్యాయం జరిగినప్పుడు నేను ఏం చేస్తా సార్? పార్టీ కోసం పనిచేసినందుకు నన్ను కొట్టడము, మీకోసం చేసినందుక
ఇప్పుడు నీవు అమాయకుడివి, విను విను ఇంకా నువ్వు నువ్వు చెప్పిందంతా నేను విన్నా కదమ్మా.
ఒక తాటుపైకి తీసుకొచ్చి
ఇప్పుడు నేనేమంటున్నా అంటే నీ పాత్ర లేదు,
ఏంది నువ్వు నీకేం కావాలని కోరుకుంటున్నావు చెప్పాయా మంత్రి గారికి?
నాకు నాకు
నీ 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 అమాయకత్వాన్ని వాడుకొని అక్కడ ఉండేటువంటి కొంతమంది స్వార్థ పనులు చేసినటువంటి నాటకంలో నువ్వు బలైనవు అనేది నాకు ఇప్పుడు అర్థమవుతా ఉంది.
ఎవ్వరు లేదు సార్, ఎవ్వరు లేదు సార్. నన్ను కొట్టుకుంటా ఒక ఇద్దరు పేర్లు చెప్పన్నారు సార్ సిఐ గారు. ఎవ్వరు లేదు సార్, అమాయకత్వమైంది సార్. ఈ కాలంలో నేను ఆల్ ఇండియా తిరిగిన లారీ డ్రైవర్ని సార్.
కాదమ్మా, ఇప్పుడు నువ్వు ఇప్పుడు నీ నీకేం కావాలో నేను నీ ఇంటికే వచ్చి మాట్లాడతా, మీ పేరెంట్స్ దగ్గరికే వచ్చి మాట్లాడతాను. ముందు వేణుని పంపించింది నేనే కదా.
ఏమొద్దు ఏమొద్దు సార్, ఏం మాట్లాడాలన్నా సిఐ సస్పెండ్ అయినాకనే సార్ మాట్లాడేది.
ఇంకా అన్ని నేను ఫోన్లో ఎట్లా తెలుసగలను మల్లన్న గారు?
నేను నేను చెప్తున్నా సార్,
మీ మీ సార్ ఆయన డిమాండ్ అయితే, మంత్రి గారు ఆయన డిమాండ్ అయితే ఒకటే సార్, నాకు న్యాయం జరగాలి, నా పైన దాడి చేసిన సీఐని సస్పెండ్ చేయాలనే డిమాండ్ మీ ముందు పెడతా ఉండు, మీరు పరిశీలించండి.
తప్పకుండా బ్రదర్ మాట్లాడదాం, నేను మీతో మళ్ళా మాట్లాడతాను.
మంచి సార్, ఓకే రైట్,
నేను ఆహ్వానిస్తాను మిమ్మల్ని ఒకసారి మా ప్రాంతం కూడా రాండి. ఎందుకంటే నేను నేనేమంటున్నా అంటే ఈ విషయం అని కాదు, నేను నిష్పక్షపాతంగా వ్యవహరించే మనిషిని.
తప్పకుండా వస్తాం, చూస్తాం.
నాకు నేను సర్టిఫికేట్
నేను ఇప్పటి వరకు ఈ ఎనిమిదేళ్ల కాలంలో ఎప్పుడన్నా నేను ఒక కాలన్నా చేసిందా మీకు?
లేదు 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 ఎప్పుడు లేదు.
ఓకే,
నేను నేను అహర్నిశలు పరిశ్రమించేది తప్పించేదే ఈ ప్రతి దినం
కొద్దిగా చేస్తున్నారు కానీ చేస్తున్నారు కానీ వనపర్తి మీదనే ఎక్కువ ఉన్నది మీకు, మిగతా మహబూబ్ నగర్ నిడిచిపెట్టినట్టు అనిపిస్తుంది. చూద్దాం,
ఇప్పుడు ఎక్కడికక్కడ శాసనసభ్యులు బాధ్యత గల వాళ్ళు ఉన్నప్పుడు మనం మన పాత్రను విస్తరించలేం కదా, మనం మనకు పరిమితమే చేసుకోవాల్సి వస్తుంది.
ఆ పేరు కోసం నీల నిరంజన్ రెడ్డి సార్ పేరు రావడం కోసం కూడా కష్టపడ్డాను.
నా బాధ్యతలు నేను నిర్వర్తిస్తున్నా.
కొద్దిగా వనపర్తి వనపర్తి మీద స్వార్థం ఎక్కువ చూపిస్తా ఉన్నారు, జర దాన్ని తగ్గించుకొని మిగతా ప్రాంతం మీద కూడా పెట్టాలని కోరుకుంటున్నా.
ధన్యవాదాలు ధన్యవాదాలు.
రైట్ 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 బ్రదర్, ఇగో ఇది గీతిరిగా కొడతాడా సిఐ? అసలు నువ్వు పెట్టిన వీడియో ఏంది ఒకసారి చూద్దాం.
అది అసలు అనుకోకుండా పెట్టిన దానికి నన్ను తీసుకుపోయి నానా రచ్చ చేసిండు.
ఇదేనా ఏ వీడియో?
అన్న పెట్టాడుగా.
అచ్చా విజయ్ నువ్వు పెట్టినావు.
లేదు అన్న భరత్.
కేసీఆర్ బాబా చోర్ నంబర్ తొమ్మిది. పేరు మంత్రి నిరంజన్ రెడ్డి.
మంత్రి నిరంజన్ రెడ్డి.
మంత్రి నిరంజన్ రెడ్డి. ఎస్ నిరంజన్ రెడ్డి, వనపర్తి ఎమ్మెల్యే. వృత్తి రాజకీయం. ప్రవృత్తి వీలైనంత దోచుకోవడం, అధికారులను అడ్డు పెట్టుకొని కొల్లగొట్టడం, భూ కబ్జాలు. రెండు వేల పద్నాలుగులో ఆస్తి ఒక కోటి అరవై నాలుగు లక్షల ఇరవై ఒక్క వేలు. రెండు వేల పద్దెనిమిదిలో ఆస్తులు ఏడు వందల అరవై మూడు కోట్లు బినామీల పేరున.
నమోదైన కేసులు నూట అరవై ఒకటి బై రెండు వేల పన్నెండు, సెక్షన్లు నూట డెబ్బై ఒకటి సి, నూట డెబ్బై ఒకటి ఎఫ్, నూట ఎనభై ఎనిమిది. భూ కబ్జాలు చేసిన ప్రాంతాలు వనపర్తి, గోపాల్పేట, పెబ్బేరు, షాద్నగర్. ఉండాల్సిన గ్రామాలు బీబీపల్లి, కమ్మగూడెం.
తస్మాత్ జాగ్రత్త.
అచ్చా, ఈ దీనిపైన మంత్రి గారు మీది మీ పైన గిట్ల వచ్చింది, మన అన్నను ఎవరు గిట్ల చేస్తున్నారు అని చెప్పి నువ్వు పెట్టినావు.
వీడు
పెట్టినందుకు ఆయన పైన పెడతావని కొట్టిరట.
వీడు అసలు దీని వెనుక ఒక ఒకడు ఉన్నాడు అసలు, వాడు ఒక బేకుఫ్ గాడు.
ఎవడు?
ఈ కేసులో నన్ను ఇరికియడం, నన్ను కొట్టియడం, వాడు ఒక వేస్ట్ ఫెలో వాడు.
నువ్వు వెయిట్ చేయి బ్రదర్, నువ్వు గట్టిగా ఉంటావుగా.
నేను ఉంటా సార్, నాకు న్యాయం జరగాలి.
రైట్, ఓకే,
నేను.
thank you sarpanch sir.